నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ నియోజకవర్గం ముడుచింతలపల్లి మండలం ముడుచింతలపల్లి, కేశవరం, జగన్ గూడ, సంపన్ బోల్ గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎంపీ ఈటెల రాజేందర్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహులు యాదవ్, మాజీ sarpanch Chandupatla Vishnuvardhan Reddy, society bank chairman Madhukar Reddy, Congress party గ్రామ అధ్యక్షులు రవీందర్, మునిగండ్ల నాగరాజ్ గుప్తా, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న, మీరు కొంచెం అటు, కొంచెం అటు జరగండి.
అన్న, కొంచెం వెనక్కి జరగండి.
అన్న, మీరు కొంచెం వెనక్కి ఉండండి.
సార్, అట్లా సార్, ఇటు నుంచి.
మా కంటే నాకు అటు అటు రావాలనా? గ్యాప్ ఎల్మెల్.
అన్న, మీరు కొంచెం వెనక్కి సార్.
అయ్యో అయ్యో.
మీరు వెనక పోతే అందరు వస్తారు. అన్న, అట్లానే ఉన్నాడు. అన్న, కొంచెం వెనక్కి.
కొంచెం వెనక్కి రా.
మీరు కొంచెం వెనక్కి జరుగు.
వెనక్కి రండి, వెనక్కి రండి. అన్న, వెనక్కి.
అన్న, కొంచెం వెనక్కి జరుగు.
మీరు వెనక జరగ.
అన్న వస్తా.
వెంటనే ఇలా జరుగుమానే, ఇంకా ఇంకా జరుగు.
సార్, సార్, ఇటు చూడరా ఒకసారి.
జై జవాన్, జై జవాన్.
అందరు మన జగన్ కూడా రైతులందరూ ఒకసారి ఇటు రండి. అన్న, ఒకసారి ధాన్యం వస్తుందా? మన ఎంసీపల్లి మండలంలో పెద్ద గ్రామాలు మాదే సార్, వ్యవసాయం పండించే భూములు. జగన్ కూడా సంపద. మన లాస్ట్ టైం కూడా మనకి 25 లారీలు మనకి ఏంటంటే ప్రభుత్వ స్థలం.
గ్రామంలో సహకార సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు గ్రామ పెద్దల సమక్షంలో ఓపెన్ చేసుకొని మరి రైతులకు అనుగుణంగా పంటలు కోతకొచ్చాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చైర్మన్ గారు ముందుగానే సెంటర్ని ఏర్పాటు చేయడం మా గ్రామ రైతుల తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి మా గ్రామ ప్రజలందరం కలిసి రానున్న రోజుల్లో మరి కేంద్రం నడిపించుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రైవేట్ స్థలంలో ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం వరకు మరి ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి దానికి మరి చైర్మన్ గారు కూడా ఇప్పుడు మన తరఫున స్థలం కేటాయించిన తర్వాత మరి సొసైటీ నుంచి నిధులు కేటాయించి దానికి ఒక షెడ్డు నిర్మించి ఇవ్వాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మరి మన సహకార సంఘం ఆధ్వర్యంలో అటు ముడుచింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ కానీ, కేశవరం కానీ, ఇక్కడ జగన్ గూడ మరి కేంద్రాలను ఏర్పాటు చేసుకొని మరి రైతులకు అతి దగ్గరలో వాళ్లకు సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎంపీ ఈటెల రాజేందర్ గారు, మరొక మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి చేతుల మీదుగా, రైతుల చేతుల మీదుగా, వివిధ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా మరి ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి సహకార వ్యవస్థ నిజంగా అభివృద్ధి జరగాలంటే మరి అటు పాలకవర్గం కానీ రైతులు కానీ ఏకాభిప్రాయం ఉంటేనే మరి అభివృద్ధి జరుగుతారని ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈ సహకార వ్యవస్థ మీద ఆయనకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. రానున్న రోజుల్లో మరి షామీర్పేట సంఘానికి మరి ప్రామిస్ కూడా చేయడం జరిగింది. అవసరమైతే ఢిల్లీకి తీసుకువెళ్ళి కూడా ఈ ప్రాథమిక సహకార సంఘానికి ప్రత్యేకమైనటువంటి నిధులు గ్రాంటుగా ఇప్పించి మరి అభివృద్ధికి తోడ్పడతా ఈ ప్రాంత రైతాంగం ఉన్న వాళ్ళందరికీ మరి ఎంతో కొంత మేలు చేసిన వాడైతే అని కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మా నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా మాజీ తాజా ప్రజాప్రతినిధులు కానీ, మరి ముఖ్యంగా రైతులు కానీ వీళ్ళందరి శ్రేయస్సు కోసం దాంట్లో మేమందరం ముందుంటామని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మన జిల్లా పార్టీ అధ్యక్షులు బీజేపీ సీనన్న గారు కానీ, మా నాయకులు మా సర్పంచులు కానీ, మా మాజీ ఎంపీపీ గారు, మా పాలకవర్గం కానీ, మరి ఇక్కడికి ఇచ్చినటువంటి రైతులందరికీ, పత్రికా సోదరులందరికీ ప్రత్యేకమైనటువంటి నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.